కులమత వర్గ సమైక్యత, లింగ విభేదాలు లేకుండా ప్రజలందరూ ఐకమత్యంతో మెలుగుతూ జాతీయ సమైక్యతలో భాగస్వామ్యం కావాలని హుజూరాబాద్ ఏసీపీ మాధవి పిలుపునిచ్చారు. ఉక్కుమనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకుని హుజూరాబాద్ పోలీసుల ఆధ్వర్యంలో పట్టణంలో ఘనంగా జాతీయ దినోత్సవం, రాష్ట్రీయ ఏక్తా దివస్ నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన జాతీయ సమైక్యత ర్యాలీని ఏసీపీ మాధవి, ఆర్డీఓ రమేష్లు జెండా ఊపి ప్రారంభించారు. ర్యాలీ స్థానిక పోలీస్ స్టేషన్ నుండి ప్రారంభమై అంబేద్కర్ చౌరస్తా, సూపర్ బజార్ రోడ్, వరంగల్ రోడ్ తదితర ముఖ్య ప్రాంతాల గుండా ఉత్సాహంగా సాగింది. ర్యాలీలో స్థానిక పోలీసు అధికారులు, సిబ్బంది, ఇతర ప్రభుత్వ శాఖల అధికారులు, విద్యార్థులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. భారతదేశాన్ని 564 సంస్థానాలుగా విడిపోయి ఉన్న దేశాన్ని ఒక్కటిగా చేసి ఏకతాటిపై నడిపించిన మహనీయుడు ఉక్కుమనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకుని ఈ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. పోలీస్ వ్యవస్థను బలోపేతం చేయడంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ పాత్ర అద్భుతమని ఆమె కొనియాడారు. ఆయన సంకల్పాన్ని ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకొని దేశ సమైక్యతకు, సమగ్రతకు కృషి చేయాలని ఉద్బోధించారు. అంతర్గత భద్రత విషయంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించి జాతీయ ఐక్యతలో భాగం కావాలని ఏసీపీ మాధవి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ జాతీయ సమైక్యత ఉత్సవంలో RDO Ramesh, town CI Karunakar, municipal commissioner Sammaiah, tahsildar Kanakaiah, civil ఆస్పత్రి సూపరింటెండెంట్ నారాయణరెడ్డి, అధికారులు, స్కూల్ విద్యార్థులు పాల్గొన్నారు.